వరద బాధితుల పట్ల మానవత్వాన్ని చాటుకున్నారు మంత్రి నిమ్మల రామానాయుడు. వరద బాధితులకి సహాయం అందించిన మంత్రి మూగ జీవాలను కూడా మరపడవల సాయంతో ఒడ్డుకు చేర్చారు.
వరద బాధితుల పట్ల మంత్రి నిమ్మల రామానాయుడు మానవత్వం చాటుకున్నారు. వరద నీటిలో చిక్కుకున్న మూగజీవాలను కాపాడేందుకు చర్యలు తీసుకున్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా యలమంచిలి మండలం కనకాయలంక వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు మంత్రి. మర్రిలంకలో వరద నీటిలో చిక్కుకున్న మూగజీవాలను కాపాడి ఒడ్డుకు చేర్చారు ఇరిగేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడు. నాలుగు పడవల సాయంతో స్వయంగా మంత్రి రంగంలోకి దిగి మానవత్వాన్ని చాటుకున్నారు. గత వారం రోజుల నుండి వరద ముంపులోనే జీవనం సాగిస్తున్న వరద బాధితులను సమస్యలు అడిగి తెలుసుకున్నారు మినిస్టర్ నిమ్మల.
మర్రిలంకలో మరి నూట యాభై పశువుల దాకా వరదలో చిక్కుబడిపోయి ఉన్నాయి. ఒక నాలుగైదు పడవలు ఉంటే వాటిని ఒడ్డుకి చేర్చుకుంటామని ఏదైతే రైతులు మరి వాళ్ళు అడగడంతో ఇమ్మీడియట్లీ ఒక నాలుగు పడవల్ని పురమాయించడమే కాకుండా స్వయంగా నేను కూడా మర్రిలంక వెళ్ళి ఆ పశువుల్ని కూడా ఒడ్డుకి చేర్చి, అంటే ఒక మూగ జీవాల పట్ల కూడా ఒక మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వంగా పనిచేస్తూ ఉన్నాం.
గోదావరి వరద ముంపు ప్రాంతాలు కనకాయలంక, పెదలంక గ్రామాల్లో మురపడవల్లో అధికార బృందంతో సహా నిమ్మల రామానాయుడు పర్యటించారు. వరద బాధితులకు ప్రభుత్వ సాయంగా ఇరవై ఐదు కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు, కూరగాయలు అందజేశారు.